Hi, welcome to my channel. ఈరోజు మనం స్వర్ణగిరి అయితే వచ్చేసాం. ఇక్కడ వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి అతిపెద్ద దేవాలయాన్ని అయితే చూపించబోతున్నా. సో ఈ క్రింద ఉండేదంతా పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఒక ప్రక్క బైక్స్, మరో ప్రక్క కార్సు, బస్సెస్, అలాగే కోచెస్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఈ టెంపుల్కి మూడు దారులు ఉంటాయన్నమాట. సో అది యాక్చువల్లీ మనం చూస్తున్నాం కదా, రైట్ సైడ్లో ఒకటి అనమాట, లెఫ్ట్ సైడ్లో ఇక్కడ మనకు కనిపిస్తున్నది అదొక దారి. అలాగే ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ కూడా ఒకటి ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం దర్శనంకి వెళ్ళాలంటే ఇదే అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్లో స్వామివారి పాదాలు ఉంటాయి మనకి. తిరుమలలో అలిపిరి మెట్లు ఎంట్రన్స్లో స్వామివారి చిన్న పాదాలు ఉన్నట్టు ఇక్కడ పెద్ద పాదాలు ఉంటాయన్నమాట. సో అయితే ఇక్కడ చాలా తక్కువ మెట్లే ఉంటాయన్నమాట. మినిమం ఐదు నిమిషాల్లో ఎక్కేయవచ్చు అన్నమాట. సో చూస్తున్నారు కదా, అవే అన్నమాట ఈ మనకి ఈ మెట్లు అన్నమాట. చాలా తక్కువ ఉంటాయన్నమాట. సో మనకి తిరుమలలో అయితే చాలా ఎక్కువ ఉంటాయి మెట్లు, ఆల్మోస్ట్ మనకి వేలల్లో ఉంటాయి అన్నమాట. అందుకే మనకి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. బట్ ఇక్కడ మాత్రం ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో ఎక్కేయవచ్చు అనమాట. సో ఫైనల్గా మనమైతే పైకి అయితే వచ్చేసాం. సో చాలా బాగుంది గుడి అయితే. ఈ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం హైదరాబాద్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే ఇక్కడ నుంచి టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా ఉందన్నమాట. అలాగే ఈ దేవాలయంలో ముఖ్యమైనవి చెప్పుకుంటే గనుక అతిపెద్ద ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం, శ్రీ జలనారాయణ స్వామి సన్నిధి, అలాగే పెద్ద గుడిగంట, కళ్యాణ మండపములు ఉంటాయి. అవి అన్నీ చూపిస్తాను, ఫాలో మీ.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా.
అయితే మనం ఇప్పుడు ఈ గుడి యొక్క చరిత్ర తెలుసుకుందాం. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం యాదాద్రి తిరుమల దేవస్థానము, మానేపల్లి హిల్స్, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ. అఖిల భువన జన్మస్థేమ భంగాది లీలుడని భగవద్ శ్రీ రామానుజులచే కీర్తింపబడిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నూతన దేవాలయం మన తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మించబడినది. పరమహంస పరివ్రాజకులు ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామివారి మంగళ శాసనములతో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమాన్ మానేపల్లి రామారావు వారి ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి పుణ్య దంపతుల దివ్య సంకల్పానుసారముగా వారి కుమారులు శ్రీమాన్ మానేపల్లి మురళీకృష్ణ, శ్రీమాన్ మానేపల్లి గోపీకృష్ణ గారుల నేతృత్వంలో అత్యంత సుందరముగా ఈ ఆలయము నిర్మించబడిందన్నమాట. సుమారు ఇది ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం గావించబడిన కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ సువిశాలముగా యాదాద్రి తిరుమల దేవస్థానం పేరుతో రూపుదిద్దుకున్నదన్నమాట.
మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి.
శ్రీవారి పాదాలు తిరుమల మొదటి మెట్టు అలిపిరిలో మనకి శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. భగవద్ రామానుజాచార్యుల వారి గురువుగారైన శ్రీ తిరుమల నంబి గారి వద్ద శ్రీ రామాయణం అభ్యాసం చేసేటప్పుడు తిరుమల నంబి గారి మధ్యాహ్న ఆరాధన పొందేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తన పాదాలను శిలామయంగా అక్కడ అనుగ్రహించారు. అవే పాదాలను అలిపిరిలో ఇప్పటికీ మనం దర్శించుకుంటున్నాం. ఆ విశేష సందర్భానికి గుర్తుగా స్వర్ణగిరి మొదటి మెట్టు వద్ద ఇక్కడ శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించుకున్నాము. ఆ పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారపాలకులు సూచి హస్తముద్రతో శివ శ్రీవారి క్షేత్రంలోనికి పవిత్రమైన భక్తిభావంతో ప్రవేశించమని సూచిస్తున్నారు. ఆ ప్రక్కనే రోడ్డు మార్గం వద్ద శ్రీ రామానుజాచార్య స్వామి వారి శిలామయ విగ్రహం ఒక శిల్పశోభిత మండపంలో ప్రతిష్టమై ఉంది. ఆ రోడ్డు మార్గానికి ఆల్వార్ మార్గం అని పేరు పెట్టారు. ఆ ముందుకు ప్రవేశిస్తే శివాలయ తోరణాలు గోచరిస్తాయి. వాటిపైన బ్రహ్మ, శివుడు సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తూ ఉంటారు.
భాగ్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
అయితే ఇప్పుడు మానేపల్లి విజయస్తంభం గురించి మాట్లాడుకుందాం. స్వర్ణగిరి చేరగానే ఎదురుగా మనకు యాభై నాలుగు అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం కనిపిస్తుంది. పూర్వం మహారాజులు తమ విజయాలకు ప్రతీకగా ఏళ్లశిలా స్తంభాలు ఆలయాల వద్ద స్థాపించేవారు. వాటికి విజయస్తంభం లేదా కీర్తి స్తంభాలు అని పేరు. ఈ ఆధునిక కాలంలో భగవంతుని సేవ కంటే గొప్ప విజయమేముంటుంది? ఈ ఆలయ నిర్మాణం ద్వారా శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని తాము పొందటమేగాక ఈ ఆలయాన్ని లోకార్పణం గావించి యావన్మంది భక్తులకు శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని కల్పించిన మానేపల్లి కుటుంబ భక్తికి, దాతృత్వానికి, ఔదార్యానికి ప్రతీకగా దీనికి మానేపల్లి విజయస్తంభం అనే నామకరణతో ఈ విజయస్తంభాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. లత అలంకార పూర్ణమైన ఈ స్తంభపీఠం మంగళప్రదమైన గజరాజు గజరాజములు, సింహాలు, వృషభములతో పాటుగా శ్రీవారు, శ్రీదేవి, భూదేవి మరియు గరుడాల్వారు విగ్రహాలు శిల్ప శిల్పీకరించబడ్డాయి.
అక్కడి నుంచి చూస్తే ఆకాశంలోకి దూసుకుపోతుందా అనిపించేటట్లు ఒక ఎత్తైన మహారాజ గోపురం కనిపిస్తుంది. శ్రీ వైకుంఠానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలుంటాయి. శ్రీవారు కొలువై ఉండే ఈ దివ్య భావాయ ఆలయానికి కూడా ఒకే పొడవైన ప్రాకారము, దానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు నిర్మితమై కనువిందు చేస్తున్నాయి. గో అంటే రక్షించునది అని పేరు. పూర్వమున పురమును రక్షించునది అని అర్థము. పిడుగుపాట్ల నుండి పురమును రక్షించునది కనుక గోపురము అని పేరు. గో అంటే ఆవు, వేదములు, దేవతలు అని అర్థం. సకల వేద స్వరూపము దేవతా నిలయమైన ఈ గోపురాలకు నమస్కరించి ఆలయ ప్రవేశం చేయవలెను. పూర్వ ఆలయాలలో మహారాజుల పేర్లతో విగ్రహాలతో ఉన్న రాజగోపురాలను మనం చూడవచ్చు. శ్రీశైలంలో శివాజీ గోపురం, శ్రీకృష్ణదేవరాయ గోపురం మొదలైనవి. ఇవన్నీ ఒక చారిత్రక సందర్భాన్ని ముందు తరాల వాళ్ళు జ్ఞప్తికి తెచ్చుకునేలా ఏర్పడ్డాయి. అయితే ఈ దేవాలయ గోపురాలు నాలుగింటి విషయంలో మానేపల్లి కుటుంబం వారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. వెయ్యేండ్ల క్రితం ఈ భువనగిరిని రాజధానిగా చేసుకుని ఆ కనిపించే భువనగిరి కోట నుండి ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన కళ్యాణి చాళుక్య రాజుల బిరుదాలను ఈ మహారాజు గోపురాలకు నామకరణం చేశారన్నమాట. సో ఫైనల్గా ఇది my dear friends, ఓవరాల్గా ఈ స్వర్ణగిరి దేవాలయం అయితే చాలా చాలా బాగుంది. మీకు చెప్పాను కదా, ఇక్కడ ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం, అలాగే పెద్ద గంట ఇదే అనమాట మనకు కనిపిస్తుంది గంట. అలాగే ఇంతకుముందు చూశారు మనకి జల నారాయణ స్వామి సన్నిధి, అలాగే మనకి కళ్యాణ మండపం అనేది కన్స్ట్రక్షన్లో ఇంకా కంప్లీట్ కాలేదు, ఇన్కంప్లీట్గా ఉంది. సో ఏదేమైనప్పటికీ ఇక్కడ భక్తులైతే తండోపతండాలుగా వస్తున్నారు. ఎందుకంటే ఇది తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయంగా చెప్పుకోవచ్చు. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా అన్నదానం అయితే ఇంకా స్టార్ట్ కాలేదనే చెప్పుకోవచ్చు. మునుముందు స్టార్ట్ చేస్తారు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము. సో ప్రస్తుతానికి ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత స్వామివారి ప్రసాదం మనకి అందుబాటులో ఉందన్నమాట. సో ఏదేమైనప్పటికీ ఆ వెంకటేశ్వర స్వామి, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులను తీసుకుంటారని, అలాగే ఈ ఆహ్లాదకరమైన ప్రాంతాన్ని, ఈ ఆహ్లాదకరమైన దేవాలయాన్ని ఒక్కసారి తరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe our channel. Thank you, thank you so much.
జో జో ముకుంద
కనికరమున నిలచి అలసిపోతివి ఏమో, ఏకాంత సేవా భాగ్యము మాకిచ్చి.
పసిడి ఉయ్యాలలో ఈ పట్టు పరుపుపై కాసేపు కాసేపు
కాసేపు పవళించరా భోగ శ్రీనివాసుడవై. జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా. ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని.